బ్రిటిష్ కాలంలో సాగు తాగునీరు కొరకు ఎంతో పటిష్టంగా ఏర్పాటు చేసిన కనిగిరి రిజర్వాయర్ కరకట్టలను, సమీప కొండలను ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారుల ఉదాసీనతను అక్రమార్కులు ఆసరాగా చేసుకుని గ్రావెల్ తవ్వి వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఇంతటితో ఆగక గ్రావెల్ తవ్విన స్థలాలను చదును చేసి పొలాలుగా మార్చి పట్టా భూములని ఎంక్వైరీ అధికారులను సైతం తప్పుదోవ పట్టించే విధంగా డాక్యుమెంట్లు తయారు చేశారు. దీంతో ఎంక్వైరీకి వచ్చిన విజిలెన్స్ అధికారులు, మైనింగ్ అధికారులు ఇటు ఇరిగేషన్ అటు మైనింగ్ అధికారులను విచారించి లోతుగా పరిశీలించి వాస్తవాలను నిగ్గు తేల్చనున్నారు.
ఎవడైతే చేశాడో ఆ ఎంఆర్ఓ పేరు ఇక్కడ వస్తుంది, వెరిఫైడ్ బై ఎం వెంకటేశ్వర్లు అని.
అన్నా అన్నా
మొగిలి వెంకటేశ్వర.
దీంట్లో వచ్చేసింది. ఇది గత నాలుగైదు సంవత్సరాల క్రితం తవ్విందే కదా ఇది.
సార్ మొన్న రీసెంట్ దాంట్లో ఏం భిన్నాలు కూడా ఏం లేవు.
ఇంకా పైన ఏమైనా తవ్వినారు ఇంకటు?
మొత్తం ఉండాలి.
అది ఎప్పుడు ఈ
వాళ్ళు ట్వంటీ టూ ఎకర్స్ పెట్టుకున్నారు. ఎవరు
అక్కడ సైడ్కి వస్తే
ఉన్నారు వాళ్ళందరూ కూడా కొన్ని ఎకరాలకి, అంటే some total extend and I don't
ప్రజెంట్ వీళ్ళు లేరు.
ఇది కూడా ఇక్కడైనా అవతల ఉందా? ఇది
ఇదే దీంట్లోనే సార్.
ఇదే సార్, ఇది నూట పది ఎకరాలు
ఏది
ఇది దిగు ఇది వీళ్ళు గోపిరావు చంద్రరాజు ఇది ఇది ఇక్కడైనా?
సార్. ఇది సార్, ఇది సార్, ఇది సార్,
ఇది అంటే
వాళ్ళ పొజిషన్లో ఇదిగో ఇటు సైడ్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళది ఇది ఇది అని చెప్తారు.
ఇది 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 సార్.
ఇదేమో
అయితే విలేజ్లో లేరు వాళ్ళు. ఇప్పుడు ఆయన వస్తున్నారు సార్, ఆయన కరెక్ట్గా చెప్పేస్తారు.
సార్ డాక్యుమెంట్ ఉంది సార్ మన దగ్గర.
ఇదిగో
అది సార్, ఇది ఆ ల్యాండ్కి సంబంధించింది సార్.
వీళ్ళు వీళ్ళు సార్ వీళ్ళు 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 ఎక్కడ?
ఇది సైన్లో
వీళ్ళు శివరామరాజు చంద్రరాజు వీళ్ళ కాళ్ళు ఇది ఇది కూడా ఇచ్చారు. ఇది అడంగ అడంగ కళ్యాణ్
వీళ్ళు లేరు సార్ మన ఊర్లో.
ఇది కూడా కళ్యాణ్ చక్రవర్తి చదువుతుంది నాలుగు పాయింట్
చక్రవర్తి నైన్ టూ ఇది ఆడ ఈ ల్యాండ్ ఆడ
పదకొండు వందల డెబ్బై తొమ్మిది sir అది.
A C C one, ఇది ఖాతా నంబర్, సర్వే నెంబర్ ఇది నైన్ ట్వంటీ.
ఖాతా నెంబర్లే
ఇది కూడా
వాళ్ళైతే ఇక్కడ లేరు సార్.
ఇవన్నీ నైన్. ఈ ఎం వెంకటేశ్వర్లు ఎప్పుడు ఎప్పుడు చేసాడు?
ఈ మ్యూటేషన్ ఎవరైతే చేశారనేది
ఎం వెంకటేశ్వర్లు
రెండు వేల పద్నాలుగులో చేసినాడు సార్.
మరి ఇంకా ఆయన ఏ టైంలో అనేది చూడాలి.
రెండు వేల పద్నాలుగు అంటే ఆ రెండు వేల పద్నాలుగులో ఇచ్చి ఉంటాడు.
అవును సార్.
ఈయన రెండు వేల పద్నాలుగులో ఇవ్వాల, ఈయన
ఈయన కాదు, ఈయన
ఇది ఇరవై ఒకటి.
ఇది ఇరవై ఒకటిలో
సార్
ఇరవై ఒకటిలో ఇచ్చున్నాడు.
వచ్చిన ప్రింట్ అనుకుంటా.
సార్ ఏ వెంకటేశ్వర్లు అని అతను ఉన్నాడు సార్, తహసీల్దార్గా చేశాడు ఆయన.
ఎం ఎం వెంకటేశ్వర్లు
మొగిలి వెంకటేశ్వర్లే.
ఆయన దానికి ముందు ఏ వెంకటేశ్వర్లు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినాడు సార్.
మళ్ళీ రెండు వేల తొమ్మిది.
తొమ్మిదిలో ఉంది.
అదేనా? అది కాదు, ముత్యాలరాజు గారు ఇది తీసేసాడు, దిలిష్ నాకు ఇలా వాళ్ళ పేరు తీసేసి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా రిజిస్టర్ ఆఫీస్.
నెక్స్ట్ పేజ్ ఇది. అంటే లాస్ట్ సార్ కన్క్లూజన్ ఇచ్చాడని చూద్దాం సార్.
ఇంకో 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 ఓకే ఓకే వాళ్ళ ఇంకొక ఆఫీస్
అంటే ఇది మనకు పూర్తిగా అర్థం కాదు. ఉమ్.
మేము నాలుగు సార్లు లెటర్ పెట్టున్నాం సార్ తహసీల్దార్ మైనింగ్ వాళ్ళు.
మా బా మైనింగ్ వాళ్ళు మైనింగ్ వాళ్ళు ఏం చేస్తారు? ఎంఆర్ఓ తహసీల్దార్ గారు పెట్టారు. మైనింగ్ వాళ్ళు ఏం చేస్తారు
ఎంఆర్ఓ గారు పట్టా ల్యాండ్ అని ఇచ్చారు. సర్వేయర్ గారు వచ్చారు, ఇది పట్టా ల్యాండ్లో అని చూపిస్తున్నారు.
సార్? ఇది కూడా ఏది పట్టా ల్యాండ్ అనేది
సర్వేయర్ రమేష్ వచ్చి ఇది పట్టా ల్యాండ్లోనే జరుగుతుంది అని చెప్పాడు.
ఇది ఇది సార్ పట్టా ల్యాండ్ ఇస్తున్నారు.
ఈ వాళ్ళే ఇచ్చారు కదా, ఇరిగేషన్ ఎస్సీ గారే ఇచ్చారు, ఏ ప్రమాదం లేదు దీంట్లో తవ్వుకుంటే.
నైన్ ట్వంటీ దాంట్లో ఎక్కువ తోలేరని చెప్పి నైన్ ట్వంటీ అనేది గవర్నమెంట్ ల్యాండ్, ఇరిగేషన్ ల్యాండ్, పట్టాలు ఏమైనా ఉన్నాయా?
అన్న, నీ ఫోన్ చూసి నల్లగా అయిపోతుంది.
ఒకవేళ పట్టాలు ఉంటే క్యాన్సిల్ చేశారా కలెక్టర్ ఆఫీస్ పై ఉత్తర్వులు కూడా?
ఇది అది.
మీ రెవెన్యూ బోర్డు వచ్చేంత వరకు ఇది ఇరిగేషన్ మీరు చూపిస్తే వాళ్ళు ఏది డి గారు
ఉమ్.
ఇక్కడ చేయండి సార్.
ఈ అడంగల్ ఎట్లా ఉంది వీళ్ళకి?
దీనికంటే యాభై
అ- అదే అడగండి
అడంగల్ ఇది అడంగల్
లక్షల ఉంది. పొలం ఒక ఎకరం
అసలు సార్.
అంటే ఆన్లైన్లో ఆన్లైన్లో ఆల్రెడీ ఎంట్రీ అయిపోయినటివి ప్రజెంట్ ప్రింట్లు వచ్చినాయి సార్.
చేసుకుని ఒక దళితుడు పొలం చేసుకు సాగు చేసుకుంటే అతను సాగు చేసుకునే దానికి అబ్జెక్షన్ పెట్టాడు ఇదే డిఈ గారు.
ఇంతకుముందు ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టినంత వరకు అప్పుడు దాకా వచ్చినట్టున్నాయి
ఇక్కడ వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారని
ఇది ఎప్పుడు ఎంటర్
సార్.
చెప్పి పర్మిషన్ అంటున్నారు.
చేశారు మీ ఊరు కానీ? ఎప్పుడు ఎంటర్ నలభై యాభై సంవత్సరాలు చేశారు, ఎప్పుడు చేశారు ఇది?
షఫీ
భిన్నాలు వీళ్ళు తయారు చేసి భిన్నాలు ఉన్నాయి
సరే, కిందకు వస్తుంది.
ఆహా, కరెక్టేలే.
రికార్డు
సరే, ఇదే
నైన్ ట్వంటీలో భిన్నాలు అసలు లేవు సార్.
పద్నాలుగు వందలకు ముందు తీయండి అమ్మా, పద్నాలుగు వందలు తీయండి, అప్పుడు వస్తుంది.
తేడా.
పంతొమ్మిది వందల ఇప్పుడు పంతొమ్మిది వందల
ఇప్పుడు మన ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిట్.
సరే, ఓకే సార్. మైనింగ్ వాళ్ళు ఎత్తుకోమని ఇచ్చారా సార్?
చేశాను సార్. ఎంఆర్ఓ చేశాను, ఎమ్మెల్యే
పట్టా అన్నారు.
ఆహా, మైనింగ్ వాళ్ళు అంటే
చేశాను. ఈ ఇరిగేషన్ వాళ్ళకి రాంగ్ సర్టిఫికేట్ ఇచ్చారు.
ఆ,
మన ఎంఆర్ గారు ఉంటారు చూసి, ఎన్ఓసి
తప్పు నివేదిక ఇచ్చారు.
ఆ, ఆ,
రాస్తారు, వాళ్ళు ఇచ్చేస్తారు. మైనింగ్ వాళ్ళు ఎన్ఓసి ఎవరు ఇస్తారు?
వాళ్ళకి వచ్చి లోకాయుక్త నుండి వచ్చింది మాత్రం ఇట్లే ఇరిగేషన్ వాళ్ళు.
ఆ.
ఎంఆర్ గారు ఇస్తారు.
ఇరిగేషన్ అనేది కొలత మీరే కొలత వేయండి పైనుంచి అంతా.
ఇతనికి సంబంధం లేదు. వైసీపీ గవర్నమెంట్లో ఇక్కడ యాభై మూడు ఎకరాలు రిజర్వాయర్
వాళ్ళకి ఎంత పట్టా ఉంది, ఎంత ఎత్తారు?
ల్యాండ్ ఎవరు
కొలతలు
పట్టాలు
పట్టా ఎవరు అని
వేసారండి అన్న,
తీసేది అంటే బ్రిటిష్ కాదు, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన పట్టాలు తీసేది.
ఎంఆర్ గారు వస్తే
కొలతలు వేసారు.
ఇది మీరు ఎవరు అంటున్నారు? మీరేం రాశారు తహసీల్దార్ గారికి?
అదే ఇక్కడ మాకు ఇబ్బంది లేకుండా తవ్వుకుంటే మాకేం ఇబ్బంది ఇబ్బంది లేదు, పట్టా ల్యాండ్.
ఎన్ఓసి.